ఏదైనా ఒక సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చినప్పుడు హీరో గురించో హీరోయిన్ గురించో దర్శకుడి గురించో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ సినిమాలో వాళ్ళని కాదని మరో క్యారెక్టర్ గురించి ఆడియన్స్ మాట్లాడుకోవడం, ఏం చేశాడని చెప్పుకుంటున్నారంటే ఆ బ్లాక్ బస్టర్ హిట్లో అతని పాత్ర కూడా ఉందని నమ్మవచ్చు. తాజాగా సంక్రాంతి నాడు థియేటర్స్లో విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ని తెచ్చుకుంది. పండుగ పూట ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఆడియన్స్ ఎలాంటి సినిమా అయితే కోరుకుంటారో సరిగ్గా పండక్కి అలాంటి బొమ్మే దిగింది. అదే సంక్రాంతికి వస్తున్నాం. ఈ ఏడాది సంక్రాంతి విన్నర్ అంటే ఈ సినిమానే అందరూ చెప్తున్నారు. జనాల్ని మెప్పించే చిత్రం అంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా. అయితే ఈ చిత్రంలో హీరో హీరోయిన్లు బాగా నటించారు. దర్శకుడు అనిల్ రావిపూడి అద్భుతంగా తీశారు. కానీ వీరికంటే ఎక్కువగా మాట్లాడుకునేది ఓ బొడ్డోడు గురించి. అతనే బుల్లిరాజు. ఈ సినిమాలో ఈ బొడ్డోడు స్క్రీన్పై కనిపించిన ప్రతిసారి ఆడియన్స్ గొల్లున నవ్వారు. బుల్లిరాజు కనిపిస్తే చాలు ఆడియన్స్ మొహాల్లో చిరునవ్వులు వెల్లువిరిశాయి. ఇప్పుడు బుల్లిరాజు పేరు మారుమోగిపోతోంది. అసలు ఈ బుల్లిరాజు ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిభకు ఎల్లలు లేవని నిరూపించాడు బుల్లిరాజు. ఏలూరు జిల్లా నిడమర్రు మండలం చానమిల్లికి చెందిన భీమాల శ్రీనివాసరావు దేవి దంపతుల కుమారుడితను. అతని పూర్తి పేరు రేవంత్ పవన్ సాయి సుభాష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బాలనటుడిగా మంచి గుర్తింపు వచ్చింది. గత సంవత్సరం మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తరపున ప్రచారం చేశాడు. పవన్ కళ్యాణ్ అంటే అతనికి చాలా ఇష్టం. ఈ ప్రచార వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు బుల్లిరాజు. అది బాగా వైరల్ అయింది. దీంతో దిల్ రాజు, అనిల్ రావిపూడి ఆ వీడియోను చూశారు. ఇక రేవంత్ను ఆడిషన్స్కు పిలిచారు. బుల్లిరాజు తండ్రి ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. తన కుమారుణ్ణి చివరికి అలా ఎంపిక చేశారట. ఏదో సినిమా చేస్తున్నాడని అనుకున్నాం, ఇంత పేరు వస్తుందని అస్సలు ఊహించలేదని ఆనందం వ్యక్తం చేశారు ఆయన. రేవంత్ నిడమర్రు మండలం బావైపాలెం చైతన్య స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాడు. సినిమా షూటింగ్ కోసం 3 నెలలు స్కూల్కి సెలవు పెట్టాడు. కేరళ, తమిళనాడు, యూపీ రాష్ట్రాల్లో జరిగిన షూటింగ్లో పాల్గొన్నాడు. రేవంత్ సినిమా చేస్తున్న విషయం టీచర్స్కి తప్ప మిగతా ఎవరికీ తెలియదట. ఇక నిడమర్రు గ్రామానికి చెందిన ఎంఎస్ నారాయణ గారు హాస్యనటుడిగా మంచి పేరు తెచ్చుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు చానమిల్లికి చెందిన భీమల రేవంత్ బాలనటుడిగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఆ ప్రాంత ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే రేవంత్ బాగా చదివి డాక్టర్ కావాలని అనుకుంటున్నాడు. ఆయన తండ్రి శ్రీనివాసరావు ఈ విషయాన్ని చెప్పారు. వైద్యుడైతే పేదలకు సేవ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని ఆ కుమారుడి ఆలోచనట. ఈ సినిమా విజయవంతం కావడంతో చానమిల్లి గ్రామస్తులు ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో కామెడీ చేసే చైల్డ్ ఆర్టిస్టులు లేరు. మాస్టర్ భరత్ తర్వాత రేవంత్ ఆ లోటును భర్తీ చేస్తాడేమో చూడాలి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా సూపర్ హిట్ కావడంతో ఇతర సినిమాల్లో మరీ ముఖ్యంగా అనిల్ రావిపూడి భవిష్యత్తు ప్రాజెక్టులో కూడా రేవంత్కు ఆఫర్స్ రావచ్చని కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ సినిమా మీరు చూశారుగా, ఈ సినిమాలో బుల్లిరాజు నటన ఏ విధంగా మిమ్మల్ని ఆకట్టుకుందో కామెంట్లో తెలియజేయండి.